అంతర్జాతీయ బాలికల దినోత్సవం సందర్భంగా దేవరపల్లి మండలం రామన్నపాలెం జిల్లా పరిషత్ హై స్కూల్లో ICDS ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో బాలికలకు విద్య, బాల్య వివాహాలు, ట్రాఫిక్ నియమాలు, GoodTouchBadTouch, ఆరోగ్యం తదితర అంశాలపై అవగాహన కల్పించగా బాల్య వివాహాల వల్ల ఏర్పడే నష్టాలను వివరించారు. అనంతరం వ్యాసరచన పోటీలు నిర్వహించి విజేతలకు బహుమతులు అందజేశారు. హైస్కూల్ ప్రధాన ఉపాధ్యాయురాలు కె ప్రేమకుమారి, ఆరోగ్య సిబ్బంది ఉషశ్రీ రాజలక్ష్మి, మహిళా కార్యదర్శి భార్గవి రేఖ, ICDS సూపర్వైజర్ విజయలక్ష్మి, Anganwadi సిబ్బంది పాల్గొన్నారు.
కాదురా, వాళ్ళు మాట్లాడితే త్వరగా అవ్వదు మనకి. వాళ్ళు మాట్లాడితే త్వరగా అవ్వదు. పాయింట్ వైజ్ రాసి ఇదివరకు చాలా మంది చెప్పారు కదా మీకు. అక్కడ మేడమ్స్ ఉన్నారు కదా, హెల్త్ మేడమ్స్ వాళ్ళు ఉన్నారు, వచ్చినప్పుడు చెప్పారా ఎప్పుడు పెళ్లి చేసుకోవాలి, ఎప్పుడు చేసుకోకూడదు, చేసుకుంటే నష్టం ఏంటి,
బాల్య వివాహాల చట్టం ఏ సంవత్సరంలో వచ్చింది, అది ఎవరు తీసుకొచ్చారు, వాటి వల్ల నష్టాలు ఏంటి రాయడం ఏం కాదు.
ఏ సంవత్సరంలో చట్టం వచ్చింది, ఇవన్నీ చెప్పే ఉంటారు. రాసేయండి, గబగబా రాసేసి బోల్డ్ స్లోగన్స్ ఇచ్చాం పక్కన.
వీరేశలింగం పంతులు గారైనా తెచ్చింది బాల్య వివాహాలకు సంబంధించి. రాయండి.
టైం అవుతుంది, రాయాలి.